Welcome back to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్ పై పగబట్టినట్లుగా ప్రవర్తిస్తున్నారు. ఇటీవల ఇతర దేశాల్లో తయారైన ఐఫోన్లను అమెరికాలో అమ్మాలనుకోవడం సరికాదని, యాపిల్ కంపెనీ అమెరికాలోనే పెద్ద ఎత్తున మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు పెట్టుకోవాలంటూ ఇటీవల ఆ సంస్థకు ఫస్ట్ వార్నింగ్ ఇచ్చారు. అయితే కాస్త గ్యాప్ తీసుకొని ఇప్పుడు సెకండ్ వార్నింగ్ కూడా ఇచ్చేశాడు ట్రంప్. ట్రంప్ తన సొంత సోషల్ మీడియా వేదికైన ట్రూత్ ద్వారా అమెరికాలో అమ్ముడయ్యే ప్రతి యాపిల్ ప్రోడక్ట్ని అమెరికాలోనే తయారు చేయాలని, లేదంటే ప్రభుత్వానికి యాపిల్ కంపెనీ ఇరవై ఐదు శాతం పన్ను చెల్లించాలని మరోసారి వార్నింగ్ ఇచ్చాడు. ఇదే జరిగితే భారత్కి ఎక్కువ నష్టం జరిగే అవకాశం ఉంది. ఇటీవల చైనాలోని మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లను భారత్కు తరలించాలని యాపిల్ సంస్థ భావిస్తోంది. ట్రంప్ వార్నింగ్ ప్రభావంతో ఆ కొత్త యూనిట్లు ఇక భారత్లో లాంచ్ కాలేవు, వాటిని అమెరికాకే తరలిస్తారు. ఇక ట్రంప్ వార్నింగ్ తర్వాత యాపిల్ కంపెనీ షేర్లు కూడా పతనం అయ్యాయని తెలుస్తోంది. మరి దీనిపై టిమ్ కుక్ అధికారిక స్పందన ఏంటో వేచి చూడాలి.